ఈ సెట్టింగ్ అయితే చాలా బాగుందండి. అసలు నాకు చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. యాక్చువల్గా ఇది మెక్లారెన్ గ్రౌండ్లో మేము ఇక్కడ ప్రేయర్ చేయడానికి వచ్చాము. అంటే ఎల్లుండు ఒక మెగా క్రిస్మస్ ఈవెంట్ మూర్తిరాజు గారు నిర్వహిస్తున్నారు. సో ఆ ఈవెంట్ ఎల్లుండు సండే ఈవినింగ్ జరుగుతుంది. అలాగే కోయంబత్తూరు నుంచి జాన్ జబరాజ్ గారు వస్తున్నారు. సో అద్భుతమైన వర్షిప్, అలాగే మంచి సందేశము, క్రిస్మస్ సందేశం ఇవ్వబడుతుంది. సో అందరూ రావాల్సిన వాళ్ళందరూ కూడా కాకినాడ పట్టణం నలుమూల నుంచి అందరూ పాల్గొనాలని కోరుకుంటున్నాను. ఇంకా మేము వెళ్ళే దారిలో ఇక ఈ ఓడ ఒకటి కనిపించిందండి. ఇదైతే అసలు నోవాహు ఓడను అసలు తలపిస్తున్నట్టుంది, చాలా బాగుంది. ఇదిగోండి ఆ ఓడ దగ్గర మా ముగ్గురు పిల్లలు ఉన్నారు. సో మీకు అందరికీ హాయ్ చెప్తున్నారు. సో నోవాహు ఓడ ఎక్కే ప్రయత్నంలో ఉన్నారు. ఆల్రెడీ మేము అందరం కూడా యేసుక్రీస్తు రక్తం.